హలో అండి అందరికి, welcome back to my channel I happiness of premharsha. So వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదో స్మాల్ రిక్వెస్ట్ అండి, కనుక వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి.
మీ
మీరు ఇచ్చే లైక్ అనేది మరికొంతమందికి నా వీడియో అనేది పుషప్ చేస్తుంది. అలాగే నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి కూడా మంచి బూస్ట్ లాగా పనిచేస్తుంది అనమాట. మంచి సపోర్టివ్ గా ఉంటుంది వీడియో కూడా.
మా
వారు మాల వేసుకున్న తర్వాత అసలు ఊరికే రాకూడదు అనుకున్నాం. తర్వాత నవంబర్ లో ఎప్పుడన్నా మాల వేసుకున్నప్పుడు వద్దాం అనుకున్నాం. కానీ సడన్ గా ఈ ట్రిప్ అయితే వస్తామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
ఇక
ఢిల్లీ నుంచి తెలంగాణ ఎక్స్ప్రెస్ అయితే బుక్ చేసుకుని హైదరాబాద్ లో దిగాల్సింది సికింద్రాబాద్ లోనే దిగిపోయాం అనమాట. మా వారి కొలీగ్ వాళ్ళు కూడా అక్కడే ఉంటున్నారు. సో ఇక వాళ్ళ ఇంట్లో లగేజ్ అది పెట్టేసేసి నా చిన్ననాటి స్నేహితురాల్ని మీట్ అయ్యి ఇక అక్కడి నుంచి రిటర్న్ అయిపోయి ఇక చల్లపల్లి స్టేషన్ నుంచి ఇక బాసరాకి అయితే వచ్చేసాం.
ఇక
Midnight one o'clock అయితే అయ్యింది. స్టేషన్ లో అయితే ఎవరు లేరన్నమాట, కొంతమంది మాత్రమే ఉన్నారు. ఇక స్టేషన్ లో రూమ్స్ అయితే లేవన్నమాట. ఇక చిన్న స్టేషన్ కాబట్టి రూమ్స్ అయితే బయట కూడా ఎక్కువగా అవైలబుల్ లేదు. సో అందుకనే స్టేషన్ కూడా ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడే స్టేషన్ లోనే బెడ్షీట్ వేసేసి చక్కగా పడుకోబెట్టేశాను.
అయితే
రెండు మూడు గంటల ప్రయాణమే కదా, సో అందుకని ఇక ఎలాగో స్టేషన్ లోనే వెయిట్ చేద్దాం అని ఇక రూమ్స్ ఏమీ తీసుకోలేదు బయట ఎక్కడా కూడా. అందులో పిల్లలు కూడా చాలా ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యారనమాట. వెంట వెంటనే జర్నీ అవడంతో వాళ్ళకైతే నిద్రే సరిగ్గా లేదనమాట. అందుకనే ఎక్కువగా రిస్క్ అయితే తీసుకోలేదు. అందుకనే స్టేషన్ లోనే చక్కగా అందరూ కూడా పడుకుంటున్నారు పిల్లల్ని వేసుకొని. ఢిల్లీ నుంచి ఏమంటా ప్రయాణం కట్టాం గానీ ఇప్పటి వరకు కూడా జర్నీ చేస్తూనే ఉన్నాం అనమాట. రెండు మూడు గంటలు మేము కూడా స్టేషన్ లో అలాగే పడుకొని ఇక అక్కడి నుంచి ఆటో అయితే బయలుదేరాం అనమాట నది స్నానానికి. గోదావరి నది తీరాన చక్కగా గాలి ఎంత బాగుందంటే అంత బాగుంది.
వీచే
ఎంతైనా మార్నింగ్ వైబ్ మార్నింగ్ వైబే. ఈ జర్నీ ఎంతో పీస్ఫుల్ గా అనిపించింది. మార్నింగ్ వచ్చే ఫ్రెష్ ఎయిర్, అలాగే సన్ రైజింగ్ కూడా చాలా బాగుంది.
అలాగే
అలాగే మేము ప్రయాణం చేస్తున్నంత సేపు కూడా పిల్లలు కూడా ఎక్కువగా విసిగించలేదన్నమాట. రోడ్స్ కూడా చాలా బాగుంది.
ఢిల్లీ
ఢిల్లీ నుంచి ఎలా వచ్చామో గానీ తెలంగాణ ఎక్స్ప్రెస్ అస్సలు నచ్చలేదన్నమాట నాకైతే. ఫస్ట్ టైం ఎక్కాను నేనైతే. ఢిల్లీ నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా టెన్షన్ టెన్షన్. ఒక పక్క మా వారికి లీవ్ శాంక్షన్ అవుతుందా లేకపోతే టికెట్ కన్ఫర్మ్ అవుతుందా లేదా అని, ఒక పక్క క్యాన్సిల్ అయిపోతున్నాయి టికెట్స్ అని చెప్పేసి వచ్చేసింది.
ఒక
సో ఇంకా ఎందుకులే రిస్క్ లో పెట్టడం అని చెప్పేసి అన్ని ప్రిపేర్ చేశాను. పులిహార, అలాగే చపాతీలు, అలాగే పన్నీర్ కర్రీ అన్ని కూడా ప్రిపేర్ చేసి ప్యాకింగ్ అవి కూడా చేసేసుకున్నాను. లాస్ట్ కి ఆగిపోద్దాం అనుకునే పాటికి మళ్ళీ హాఫ్ అన్ అవర్ లో అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా స్టేషన్ కి హడావిడిగా ఢిల్లీ నుంచి ఇంకా స్టేషన్ దగ్గర నుంచి నది స్నానానికి ఇక ఆటో చార్జెస్ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ అయితే చార్జ్ చేశారనమాట నాకు మా వారికి.
అన్నట్టు సిక్స్టీ
ఇక పిల్లలకు వచ్చేసరికి ఫ్రీ అన్నమాట. మేము రావటం చాలా ఎక్సైటింగ్ గా అనిపించింది. ఫస్ట్ టైం రావటం. ఎప్పుడు టీవీల్లోనో న్యూస్ లోనో చూస్తూ ఉంటాం బాసర ఇలా ఉంటుంది అలా ఉంటుంది, కానీ ఎప్పుడు వెళ్ళలేదు కదా.
అని
సో అందుకనే నేను కూడా మా వారు కూడా ఎప్పుడు చూడలేదన్నమాట.
సో
ఇక ఫస్ట్ టైం ఎక్సైటింగ్ తో ఇక గోదావరి స్నాన ఘట్టానికి అయితే అడుగు పెడుతున్నాం. ఇక లోపలికి వెళ్ళంగానే షాప్స్ అయితే ఎక్కువగా ఓపెన్ చేయలేదన్నమాట. అంటే ఫైవ్ థర్టీ అవుతుంది ఇక టైం వచ్చేసరికి. సో ఇప్పుడిప్పుడే షాప్స్ అయితే ఓపెన్ లో పెడుతున్నారన్నమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్ళటం మాకు ఒక ప్లస్ పాయింట్ అయింది, ఎందుకంటే క్రౌడ్ చాలా తక్కువ ఉంది.
సో
అన్ని కూడా మనకి మైక్ లో అనౌన్స్ చేస్తూ ఉంటారన్నమాట ఏమేం చేయాలి ఏంటి అనేది. సో ఫస్ట్ స్నానం చేసిన తర్వాత ఆ అమ్మవారికి ఇక్కడ గంగాదేవికి చక్కగా దీపం పెట్టుకోవాలి. ఆ తర్వాత నదిలో ఒక దీపం పెట్టాలన్నమాట. సో అన్ని కూడా మనకి ప్రాసెస్ అంతా కూడా అక్షరాభ్యాసం గురించి, అలాగే మనం సరస్వతి దేవి పూజ గురించి మొత్తం కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటారన్నమాట మైక్ లో. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఇక్కడ ఏమి ఇబ్బంది పడిన అవసరం లేదు, ఎందుకంటే మైక్ లో అనౌన్స్ చేస్తూనే ఉంటది కదా ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ ఎలా ఫాలో అవ్వాలి ఏంటి అనేది, ఆ విధంగా మనం ఫాలో అయిపోవడమే అన్నమాట.
ఇక
పిల్లలకైతే బ్రష్ చేపించేసేసి మా వారి చేతికి ఇచ్చేసాను అనమాట. ఇక ఆయన అయితే మూడు మునకలు వేయించడానికి నదిలోకి అయితే దిగారు. నదిలోకి దిగంగానే మా పిల్లలకి ఏరింతలు అంతా ఇంత కాదు, వాటర్ అంటే చాలా ఇష్టం కదా పిల్లలకి కూడా.
నదులు
సో అందుకనే బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఆ నదిలో నుంచి రాము రాము అంటూనే ఉన్నారన్నమాట.
మీలో
చాలా మందికి తెలిసే ఉంటుంది దీపస్ వరల్డ్ అనే ఛానల్. ఆవిడ రీసెంట్ గా బాసర వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో కొన్ని వీడియోస్ అయితే షేర్ చేశారు. అలాగే కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారన్నమాట. సో నది మధ్యలో ఒక బోట్ అయితే తీసుకువెళ్తారు, అక్కడ ఒక బకెట్ అలాగే మగ్గు ఇస్తారని, నది మధ్యలోకి వెళ్ళి చక్కగా స్నానం చేయొచ్చు బోట్ లో అని షేర్ చేశారనమాట.
సో అలా
సో అలాగే ఏమైనా కుదురుతుందేమో బోట్స్ తీస్తారేమో అనుకున్నాము, కానీ మేము వెళ్ళింది ఎర్లీ మార్నింగ్ అవడంతో బోట్స్ అయితే ఒక్కటి కూడా తీయలేదన్నమాట. స్నానాలు అయిన తర్వాత పిల్లల కంటే ఎలాగోలా వేసేస్తాం, కానీ పెద్దవాళ్ళు బట్టలు కట్టుకోవడానికి, అందులోనూ లేడీస్ బట్టలు కట్టుకోవడానికి చాలా ఇబ్బంది అయిందనమాట.
ఎక్కడ
కన్వీనియంట్ గా రూమ్స్ అయితే లేవన్నమాట. సో అదొక్కటే అసౌకర్యంగా అనిపించింది. పైగా ఏదో ఒక షెల్టర్ లాగా ఉందన్నమాట. సో అందులో అసలు వేస్టేజ్ అంతా పడేశారనమాట. సో దాని వెనకాల అయితే శారీస్ కట్టుకోవడం అవన్నీ చేశారు చాలా మంది అయితే. సో అక్కడ పాకడైతే చాలా ఉంది, చాలా కష్టమైంది మాకైతే వెళ్ళడానికి.
చాలా
ఇద్దరు ముగ్గురు అయితే పడిపోయారు కూడా. నాకైతే చాలా భయం వేసేసింది. ఒక పది మెట్ల వరకు కూడా అదే పాకుడు, కాలు వేస్తే ఎక్కడ పడిపోతామా అన్నట్టు కూడా ఉందన్నమాట.
సో ఎక్కడ
సో ఇక మా వారు ఒక రాయి వేసి ఇంకా ఆ రాయి మీద నా కాలు మోపి ఎలాగోలా హ్యాండ్ ద్వారా దాటిచ్చారు.
అందులో
నేను కట్టుకున్నది వైట్ సారీ కదా, ఎక్కడ ఖరాబ్ అయిపోతుందేమో అనుకున్నాను. అలాగే ఎక్కడ నడుం విరుక్కొట్టుకుంటానేమో అని ఇంకా చాలా భయం వేసేసింది అనమాట.
ఇంతలాగా
బాగా చెప్తున్నానంటే ఎంత ఫేస్ చేసి ఉంటానో అర్థం చేసుకోండి.
ఎలా ఇక
ఎలాగోలా రెడీ అయిపోయాం. దీపారాధన కోసం అయితే ఇక మూడు వందల అరవై ఐదు కట్ట, అలాగే నదిలో ఒక దీపం పెట్టడానికి ఇది మొత్తం కూడా సెట్ గా అమ్ముతారంట. Maybe two hundred three hundred ఉంది, నాకైతే ఐడియా లేదనమాట, మా వారే తీసుకొచ్చారు కదా.
సో సో
ఇక మూడు వందల అరవై ఐదు కట్ట అయితే ఇక్కడ శివలింగానికి అయితే వెలిగించేశాను. ఇక నదిలో దీపం అయితే వెలిగించడానికి చాలా ట్రై చేశాను, కానీ గాలికి కొండెక్కుతుంది.
ఇలా
అయితే అవ్వదులే, ఇంకా ఎప్పటికి వెళ్తామో, అక్షరాభ్యాసం టైం కూడా అయిపోతుందని ఇక మా వారే వెలిగించేశారు. నది నుంచి బయటకు రాగానే ఇంకా ముత్తైదులు అయితే కూర్చుంటారు కాళ్ళకి పసుపు రాయడానికి.
నది
సో వాళ్ళకి ఒక ట్వంటీ రూపీస్ అయితే ఇచ్చానమాట. వాళ్ళు ఏదో ఆశీర్వాదం అయితే ఇచ్చారనమాట పాటలు పాడుతూ.
అక్ష
అక్షరాభ్యాసానికి ఏ టైం అవుతుందో ఏంటో అని ఇక పిల్లలకైతే టిఫిన్ అయితే తినిపించేశాను. ఇడ్లీ అయినా దోశ అయినా సెవెంటీ రూపీస్ అంట.
అక్ష
అక్షరాభ్యాసానికి కావాల్సిన పూజా సెట్ అయితే అమ్ముతారు. సో పలకలు అలాగే బలపాలు అవన్నీ కూడా సెట్ గా తీసుకోవాలన్నమాట. సో ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్ లో కూడా ఉంటాయి, వన్ ఫిఫ్టీ కూడా తక్కువ రేంజ్ లో కూడా ఉంటాయి అనమాట. సో మనం ఇష్టమైన క్వాలిటీలో అయితే మనం తీసుకోవచ్చు.
ఇక
పూల దండలు అయితే మూడు అయితే తీసుకున్నాం అక్షరాభ్యాసానికి, ఇద్దరికి కదా. సో ఇద్దరికి చెరొక దండ, అలాగే అమ్మవారికి ఒక దండ వేయడానికి అయితే తీసుకున్నాం. ఇక్కడ నుంచి అయితే ఆటో అయితే హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేస్తారు గుడి దగ్గర.
సో
వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇక్కడ పసుపు రాయడానికి కూడా ముత్తైదులు అయితే కూర్చుంటారు అనమాట. గుడి దగ్గర కామన్ గా ఉండేవి చెప్పుల స్టాండ్స్, అలాగే లగేజ్ స్టోర్ చేసుకోవడానికి అయితే ఉంటాయి కదా. సో ఇక లగేజ్ బ్యాగ్స్ అన్ని కూడా పెట్టేసుకొని ఇంకా అక్షరాభ్యాసానికి కావాల్సిన పూజా సామాగ్రి మాత్రమే మన చేతిలో పెట్టుకొని ఇక మిగతావన్నీ కూడా అక్కడ పెట్టేసి వెళ్ళిపోవాలన్నమాట.
ఇక
అక్షరాభ్యాసం చేయించడానికి అయితే వెయిటింగ్ హాల్ కి అయితే వచ్చేసాం అనమాట. సో ఇది వచ్చేసరికి వెయిటింగ్ రూమ్ అనమాట. సో ఫోన్స్ అయితే not allowed. లోపల అయితే చాలా సీక్రెట్ గా అయితే కెమెరా అయితే షూట్ చేసుకున్నాం. అక్షరాభ్యాసానికి టికెట్స్ వచ్చేసరికి one fifty one fifty rupees పెట్టి పిల్లలిద్దరికి కూడా తీసుకున్నాం అనమాట. పిల్లలిద్దరికి కలిపి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే పడింది అనమాట అక్షరాభ్యాసానికి. అలాగే థౌసండ్ రూపీస్ కూడా ఉంటుంది. థౌసండ్ రూపీస్ కూడా అందరూ కూడా వన్ ఫిఫ్టీ అయినా థౌసండ్ అయినా అందరినీ కలిపే కూర్చోబెడతారు అని అన్నారు. థౌసండ్ అయినా వన్ ఫిఫ్టీ అయినా పెద్ద తేడా ఏముంది అక్షరాభ్యాసం చేయించడానికి. సో ఇక వన్ ఫిఫ్టీ రూపీస్ ఇంకా ఇద్దరికి చెరొక టికెట్ అయితే బ్యాచెస్ వైజ్ గా అందరినీ కూడా కూర్చోబెట్టారండి.
తీసుకున్నాం.
సో పూజ అయితే చేపించారనమాట. సో పిల్లలు చిన్న పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎగ్జామ్స్ రాసే వాళ్ళు కూడా మంచిగా రాయాలి, మంచి మార్కులతో పాస్ అవ్వాలని కూడా ఇక్కడ అక్షరాభ్యాసం చేయించడానికి కూడా పూజ చేయించడానికి కూడా వచ్చారనమాట. ఈ పూజ అంతా కూడా పట్టుమని పది నిమిషాలు కూడా లేదనమాట. సో అంత త్వరగా అయిపోయింది. ఇలా వెళ్ళి అలా వచ్చేసాం అనమాట బయటకి అయితే. చాలా సీక్రెట్ గా అయితే కెమెరా అయితే షూట్ చేశాను అనమాట. సో చాలా మంది అయితే కెమెరా అయితే చాలా అబ్జెక్షన్ పెట్టారనమాట. మన పిల్లల అక్షరాభ్యాసం ఇంత దూరం వచ్చి బాసర వచ్చి చేపించుకొని వెళ్ళి ఒక వీడియో తీసుకోపోతే ఎలా చెప్పండి. సో అందుకని ఇంత సీక్రెట్ గా అయితే మా ప్రేమ్ది అలాగే మా హర్షది అయితే తీసానమాట. పంతులు గారి వాళ్ళలో కూర్చున్నప్పుడు ఇద్దరు పిల్లలు కూడా ఏడుస్తారేమో అనుకున్నాను, కానీ ఇద్దరు ఏడవలేదు. చాలా హ్యాపీగా అక్షరాభ్యాసం చేయించుకున్నారు. లోపల మనం ఫొటోస్ తీసుకోవడానికి కానీ వీడియోస్ తీసుకోవడానికి కానీ అసలు కుదరదు. వాళ్ళే ఫోటోగ్రాఫర్ ని అరేంజ్ చేస్తారనమాట. అక్షరాభ్యాసం చేస్తున్నట్లుగా ఇక ఫోటో అయితే తీస్తారనమాట.
సో
అలాగే ఫొటోస్ అయితే తీయించుకున్నాం. సో ఫొటోస్ కోసం అయితే ఇలా వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈలోగా మా ప్రేమ అలాగే హర్ష అయితే రౌండ్స్ అయితే కొడుతున్నారు అనమాట. ఇప్పుడే కదా నడకైతే వచ్చింది. సో చూడండి ఎంత క్యూట్ గా నడుస్తున్నాడో కదా, తప్పటడుగులు అయితే వేస్తున్నాడు, డామ్ అంట పడిపోతున్నాడు. మా హర్ష అయితే చెక్కలు కొట్టేస్తున్నాడు అనమాట. గుడి అంతా కూడా మెట్లంతా ఎక్కేసేసి ఎటు నుంచి ఎటు వస్తున్నాడో కూడా తెలియట్లేదు అనమాట. ఇక ఫొటోస్ లో ఈచ్ ఫోటో వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. ఓవరాల్ గా త్రీ ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఎక్స్ట్రాగా వాట్సాప్ కూడా చేయమన్నాం అనమాట. కెమెరాలో దిగిన ఫొటోస్ కదా, సో మనకు కూడా మెమొరబుల్ గా ఉంటుంది కదా ఫోన్ లో అయితే. సో ఎక్స్ట్రాగా హండ్రెడ్ రూపీస్ అయితే దానికి కూడా ఛార్జ్ చేశారనమాట. ఓవరాల్ గా ఫోర్ హండ్రెడ్ అయితే అయ్యింది అనమాట. నేరుగా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాం అనమాట. ఇక మిగిలిన దండ కూడా అమ్మవారికి అయితే వేపించేసేసి దర్శనం చేసుకుని చక్కగా అయితే కూర్చున్నాం. ఇక గుడి వెనకాలే అమ్మవారికి అభిషేకించిన లడ్డు అయితే మహాప్రసాదంగా అమ్ముతున్నారు. Five hundred grams laddu each one వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఇలా బాక్స్ లో చక్కగా బాగా ప్యాక్ చేశారనమాట. సో లడ్డు టేస్ట్ అయితే అసలు నేతితో అదిరిపోయిందండి. తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు ఎలా ఉంటుందో సేమ్ అలాగే బాసర లడ్డు కూడా ఒక లెవెల్ అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి లడ్డు అయితే. ఇక అక్కడే పలకలు అలాగే బలపాలు అయితే పంచి పెడుతున్నారు అనమాట పిల్లల చేత. చిన్న పిల్లలైనా కాదండి, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, చూస్తున్నారు కదా.
చిన్న
సో చాలా మంది అయితే బుక్స్ పంచుకుంటున్నారు, పెన్స్ పంచుకుంటున్నారు, అలాగే పలకలు బలపాలు ఇలా చిన్న పిల్లల చేత అయితే పంచి పెడుతున్నారు అనమాట.
అక్ష
అభ్యాసం చేయించడానికి ఇద్దరు పిల్లలకి రెండు సెట్లు అయితే తీసుకున్నారు.
కదా. సో ఒకటి పెద్ద సైజు పలక అయితే వస్తుంది, దాంట్లోనే మళ్ళీ మూడు పలకలు అయితే ఉంటాయి అన్నమాట. అలా మొత్తం ఒక సెట్ లో ఒక పెద్ద పలక అలాగే మూడు చిన్న పలకలు అయితే ఉంటాయి. అలాగే రిమైనింగ్ ఇంకో సెట్ లో కూడా అలాగే ఒక పలక అలాగే మూడు చిన్న పలకలు అయితే ఉంటాయి అన్నమాట. అక్షరాభ్యాసం చేయించిన పలకలు మనతోనే ఉండాలి. అలాగే రిమైనింగ్ మూడు పలకలు అయితే వస్తాయి కదా పంచిపెట్టడానికి. సో ఆ పలకలను అయితే అందరూ చిన్న పిల్లలకైతే పంచిపెట్టుకోవాలన్నమాట. సో రిమైనింగ్ వాళ్ళు కూడా మనకి రిటర్న్ అయితే ఈ పలకలు అయితే పంచిపెట్టారు. ఆ పలకలను కూడా వదలకుండా మా హర్ష అయితే అందరికీ అయితే పంచిపెట్టేశాడు. అలాగే ఇక ప్రేమ్ చేత కూడా పలకలు అయితే పంచిపెట్టించాం. అలాగే ఇక మా వారు నేను కలిసి అయితే పెన్స్ అయితే పంచిపెట్టాం అనమాట.
బుక్స్
పంచుకునే వాళ్ళు బుక్స్ పంచుకుంటారు, అలాగే పెన్సిల్స్ అలాగే పెన్స్ ఇలా ఇచ్చుకునే వాళ్ళు ఇలా ఇచ్చుకుంటారు అనమాట. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళైతే అలా పంచుకుంటూ ఉంటారండి. సో అలా పంచిపెట్టడం కూడా మన చేతులతో చాలా మంచిదంట. సో అలాగే వేలం పాట కూడా వేస్తున్నారన్నమాట. అమ్మవారి చీరలు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. మా హర్ష అయితే తనకు వచ్చిన పలకలన్నీ కూడా అందరికి పంచిపెట్టడంలో చాలా ఇంట్రెస్టింగ్ గా అందరి దగ్గరికి వెళ్ళి పెన్నులు విసిరేసి అవి ఇవి చేస్తూనే ఉన్నాడు అనమాట. సో చాలా ఇంట్రెస్ట్ చూపించాడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో అందరికీ కూడా పలకలు అయితే చాలా ఇష్టంతో పంచిపెట్టాడు అనమాట.
అక్ష
అభ్యాసానికి వెళ్లే ముందే పిల్లలకి ఏదైనా తినిపిస్తే ఎటువంటి ఇబ్బంది అయితే పెట్టరండి. సో ఎందుకంటే వాళ్ళకి ఆకలి వేస్తే ఆ అక్షరాభ్యాసం కూడా సరిగ్గా జరగదు. పిల్లల కడుపు మార్చి వాళ్ళు ఓర్చుకోమంటే వాళ్ళు ఓర్చుకోలేదు. వాళ్ళ కడుపు మార్చి మనం ఇలా చేయించడం కూడా కరెక్ట్ కాదు.
సో
అందుకనే మనం ఎలా ఉన్నా పర్లేదు కానీ పిల్లలకి మాత్రం కడుపు నిండా పెట్టాలన్నమాట. సో ఎటువంటి స్నాక్ ఐటమ్స్ కూడా అలౌడ్ అయితే లేదనమాట. సో నది స్నానం అయిన తర్వాత పిల్లలకి తినిపించుకొని అక్షరాభ్యాసానికి తీసుకువెళ్తే వాళ్ళైతే ఎటువంటి ఇబ్బంది పెట్టరు. ఇలా చాలా సేపు కూర్చున్న తర్వాత అమ్మవారికి వెనకాల సైడే కూర్చున్నాం కదా, గర్భగుడికి బ్యాక్ సైడే. సో ఆ గర్భగుడి దగ్గరే ఇలా కాయిన్స్ అయితే అంటిస్తున్నారండి. అసలు మాకైతే తెలియనే తెలియదు కాయిన్స్ ఎందుకు అంటిస్తున్నారో తెలియదు అనమాట. మన కోరిక నెరవేరాలనుకుంటే కనుక కాయిన్ అయితే నిలబడుతుందంట. అది కూడా మేము వెళ్ళిపోయేటప్పుడు అయితే చూసాం అనమాట. కొబ్బరికాయ కొట్టడం అనేది లోపలైతే జరగదనమాట. సో బయట ఇలా వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టించుకోవాలన్నమాట. సో వాళ్ళే కొట్టి ఇస్తారు మనకి. ఇంకా అక్షరాభ్యాసం అయిపోయింది, దర్శనం అయిపోయింది. ఇంకా నేరుగా ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయే వాళ్ళు ఇంకా అన్నదానం కూడా జరుగుతుందండి. సో అన్నదానానికి అయితే వెళ్తున్నాం అనమాట. అన్నదానంలో ముప్పు తిప్పలు పడి మూడు చెరువులు నీళ్ళు అయితే తాగామండి. ఏం జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది.
Do.
Subscribe for more videos. Bye.